Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ప్రభునందు మాకు అత్యంత ప్రియులు దేవుని ప్రజలైన మీ అందరికీ మన ప్రభును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో ఈ వర్తమానాన్ని వీక్షిస్తున్న మీకు మీ కుటుంబాలకు ప్రత్యేకమైన శుభాలను ప్రకటిస్తూ ఉన్నాం. అందరూ బాగున్నారు కదా? దేవుడు నిత్యము మీ కుటుంబాలను మిమ్ములను కాపాడుతారని బలముగా విశ్వసిస్తూ మీకోసం ప్రార్థిస్తూ ఉన్నాం. నిత్యము అహర్నిశలు మీ కొరకు మీ కుటుంబాల కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రతి బుధవారం రాత్రి ఏడు గంటలకు అందించబడుతున్న ఈ దైవికమైన వర్తమానాలు మీకెంతో దీవెనకరంగా ఉన్నాయని మీరిస్తున్న సాక్ష్యాన్ని బట్టి సమస్త మహిమ ఘనత ప్రభావములు దేవునికే కలుగునుగాక. ఆమేన్. ఈరోజు ఒక ప్రత్యేకమైన వర్తమానాన్ని నేను మీ ముందుకు తీసుకుని రావటం జరిగింది. మనం ఆరాధించే దేవుడు ఎవరు అని మనం ఆలోచన చేస్తే, అవర్ గాడ్ is creator. మన దేవుడు సృష్టికర్త, సర్వ సృష్టిని నోటి మాటతో కలుగచేసిన గొప్ప మహనీయుడు. ఆయన ఉత్తమమైన దేవుడు, గొప్పవాడు. ఈ లోకములో నోటి మాట చేత సృష్టిని కలుగచేశాడని దేవుని వాక్యం మనకు ధృవీకరిస్తూ ఉంది. ఈ లోకంలో మనం నమ్ముకున్న దేవుడు ఎందుకు ఉత్తముడు అని నేను చెప్పానంటే, మన దేవుడే సృష్టిని కలుగచేశాడు, నోటి మాట చేత ఆకాశాన్ని కలుగచేశాడు, భూమిని కలుగచేశాడు, జలచరములు ఆయన మాట చేత కలిగి ఉన్నాయి, సర్వ సృష్టి కూడా ఆయన చేతి పని అని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. సృష్టిలో జంతువులైనా, సృష్టిలో ఉన్న పక్షులైనా, సృష్టిలో ఉన్నది ఏదైనా సరే దేవుని చేతి పని అనే విషయాన్ని మనం గమనించాలి. అన్నిటికంటే ప్రాముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన ఒక విషయం ఏంటి అనగా, ప్రతి మానవుడు కూడా దేవుని చేతి పని. ఈరోజు ఈ వర్తమానాన్ని వీక్షిస్తున్న మీరైనా, ఈ వర్తమానాన్ని ప్రకటిస్తున్న నేనైనా సరే, ప్రతి ఒక్కరం కూడా దేవుని యొక్క చేతి పని వారమై ఉన్నాము అనే విషయాన్ని మనం గమనించాలి. మనందరినీ దేవుడు ఆయన స్వరూపములో, ఆయన పోలికలో ఆయన మనల్ని కలుగ చేశాడు. మనము దేవుని యొక్క చేతి పనివారమై ఉన్నామని దేవుడు అనేక పర్యాయాలు మనకి తెలియచేస్తూ ఉన్నాడు. ఈ మాటను బట్టి దైవజనుడైన దావీదు బైబిల్లో ప్రస్తావిస్తూ అంటాడు, నీవు నన్ను కలుగచేసిన విధానము చూడగా, నీవు నన్ను కలుగచేసిన విధానము చూడగా హ, నాకు భయమును ఆశ్చర్యమును కలుగుచున్నది. దేవా, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను అంటూ దైవజనుడు భక్తుడు దావీదు ప్రస్తావిస్తూ మాట్లాడి ఉన్నాడు.
నా హృదయానుసారుడైన దావీదు అని దేవుడు ప్రస్తావించాడే, ఆ దావీదే మాట్లాడుతూ అంటున్నాడు, నీవు నన్ను కలుగ చేసిన విధానం చూడగానే నాకు భయమును ఆశ్చర్యమును కలుగుచున్నది అనే మాట. ఈరోజు నీవు నేను ప్రతి ఒక్కరం కూడా దేవుని చేత కలుగ చేయబడ్డాము అనే విషయాన్ని ఆలోచన చేయాలి. ఇంతకీ మనలను సృష్టించిన మన దేవునికి మన మీద అధికారం ఉందా? ఖచ్చితంగా ఉంది. దేవునికి సర్వ సృష్టి మీద అధికారం ఉంది కదా. సృష్టిలో ఉన్న ప్రతి విషయాల మీద, సృష్టిలో ఉన్న ప్రతి విధానము మీద దేవునికి అధికారం ఉంది. ఆకాశం ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠమని దేవుని వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం. ఆయన పరలోక రాజ్యములో సింహాసనం మీద కూర్చుంటే ఆయన పాదాలు పెట్టుకోవడానికి కూడా భూమి సరిపోదని మనం ఆయా సందర్భంలో మాట్లాడుకుంటూ ఉంటాం. అంత గొప్ప దేవుడు, అంత మహనీయుడు సృష్టిని శాసించాలని ఆయన ఆశపడుతూ ఉన్నాడు. ఒక మాట నేను చెప్తాను, గమనించండి. సృష్టి మీద దేవునికి అధికారం ఉంది. సృష్టిలో ఉన్న వాటి మీద దేవుడు అధికారాన్ని చలాయించాలని ఆశపడుతూ ఉన్నాడు. అన్నిటికంటే ప్రాముఖ్యంగా, అందరికంటే ప్రాముఖ్యంగా మనుషుని మీద దేవుడు అధికారము చలాయించాలని ఇష్టపడుతూ ఉన్నాడు. అయితే దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటి అంటే, దేవుని అధికారానికి మనుషుడు ఒప్పుకోలేకపోతూ ఉన్నాడు. ఒకసారి సామెతల గ్రంథం మూడవ అధ్యాయం ఆరో వచనం మనం చదువుకుందాం. నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు ఒప్పుకొనుము, అప్పుడు ఆయన నీ త్రోవలను సరాలము చేయును. ఇక్కడ దైవజనుడైన సొలొమోను ప్రస్తావిస్తూ మాట్లాడుతూ అంటున్నాడు, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారమునకు నువ్వు ఒప్పుకోవాలి. చాలాసార్లు మన జీవితంలో మనం ఎందుకు నష్టపోతామంటే, మన ప్రవర్తన మీద వేరొక మనుషునికి అధికారం ఇస్తూ ఉన్నాం. వేరొక మనుషునికి అధికారాన్ని చలాయించమని మనము ఇండైరెక్ట్గానో డైరెక్ట్గానో మన క్రియల ద్వారా వాళ్ళకి తెలియచేస్తూ ఉన్నాం. యవన జీవితాలను గమనిస్తే యవనస్తులైన మగపిల్లల జీవితాన్ని కొంతమంది ఆడవాళ్ళు పరిపాలన చేస్తూ ఉన్నాడు. భార్య జీవితాన్ని భర్త పరిపాలిస్తూ ఉన్నాడు, భర్త జీవితాన్ని భార్య పరిపాలిస్తూ ఉంది. ఈ విధంగా ప్రతి మనుషుడు కూడా, సృష్టిలో ఉన్న ప్రతి మానవుడు మరొక మానవునికి తన జీవితం మీద అధికారం ఇచ్చాడు. ఒక జంతువును మనిషి చంపుకొని తింటున్నాడంటే ఆ జంతువు మీద ఒక మనిషికి అధికారం ఉంది. ఒక మనిషిని ఒక జంతువు, ఒక విష పురుగు చంపేస్తుందంటే ఆ మనిషి మీద ఆ విష పురుగుకు అధికారం ఉంది. ఈ విధంగా సృష్టిలో లివింగ్ థింగ్స్ ఏవైతే ఉన్నాయో, జీవ చరములు ఏవైతే ఉన్నాయో, ప్రతి జీవి మీద మరొక జీవికి అధికారం ఉంది. అయితే దేవుడు మాట్లాడుతూ అంటున్నాడు, మనుషుడు మరొక మనుషునికి అధికారం ఇచ్చాడు, కానీ తన జీవితాన్ని చలాయించడానికి ఎందుకో నాకు మాత్రం అధికారం ఇవ్వట్లేదు అని దేవుడు బాధపడుతూ మాట్లాడుతూ అంటూ ఉన్నాడు. బిడ్డలారా గమనించండి, నీ జీవితంలో నువ్వు ఆశీర్వాదం పొందుకోవాలంటే, నీ జీవితంలో ఉన్నతమైన స్థానానికి నువ్వు చేరుకోవాలి అంటే, నీ జీవితంలో నువ్వు తలంచిన ప్రతి కార్యము సఫలపరచబడాలి అంటే, అందరికంటే ఎక్కువగా, అన్నిటికంటే గొప్పగా, ఊహకు మించిన కార్యము నీ జీవితంలో జరగాలంటే, శక్తికి మించిన కార్యాలు నీ జీవితంలో నువ్వు చూడాలి అంటే, నీ ప్రవర్తన అంతటి యందు నా దేవుని అధికారమునకు నువ్వు ఒప్పుకో. కొంతమంది అంటారు, నా మీద ఏ ఒక్కరూ అధికారం చేయడానికి వీల్లేదండి, నా ఇష్టం వచ్చినట్టు నేను జీవిస్తాను, ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాను, ఇష్టం వచ్చినట్టు నడుస్తాను, నా ఇష్టము, నా జీవితము, నా లైఫ్, నేను ఎలా అంటే అలా నడుస్తానని చాలామంది మొండికేస్తూ ఇష్టానుసారంగా మాట్లాడుతూ తమకు నచ్చిన మార్గంలో నడుస్తూ దేవునికి దూరం అయిపోయి ఆగమైపోయిన వారు ప్రపంచంలో ఎంతోమంది కనబడుతూ ఉన్నారు. రీసెంట్గా ఒక యవనస్తుడు నా దగ్గరకు వచ్చి ఏడుస్తూ బాధపడుతూ తన సాక్ష్యాన్ని మాట్లాడుతూ అన్నాడు, అన్నా, నా జీవితంలో భయంకరమైన కఠినమైన హృదయంతో బ్రతికాను. ఆఖరికి కన్న తల్లి అని చూడకుండా, కన్న తండ్రి అని చూడకుండా కూడా ఇష్టానుసారంగా నేను వారి పట్ల ప్రవర్తించాను. నా తల్లి నన్ను ప్రేమించి, నా తండ్రి నన్ను ఇష్టపడి, ఒరే ఇలా చెయ్యొద్దురా అని చెప్పినప్పుడు, నా ఇష్టం, నాకు జ్ఞానం ఉంది, నేను గొప్పవాడిని, నాకు స్నేహితులున్నారని చెప్పి లోకం మీద ఆధారపడి తల్లి చెప్పిన మాట, తండ్రి చెప్పిన మాటను నేను ధిక్కరించాను. బైబిల్లో రాసి రాసిందే కదన్నా, నీ తల్లి చెప్పిన మాటను త్రోసివేయకు. ఆ పాపం నేను చేశాను, ఆ తప్పు నేను చేశాను, ఇప్పుడు నా జీవితం దయహీనంగా మారిపోయింది, అత్యంత భయంకరమైన స్థితిలో నా జీవితం పడి ఉందన్నా, నా కోసం ప్రార్థించండి అన్నా అని చెప్పి ఒక యవ్వన బిడ్డ ఏడుస్తూ నా దగ్గరకు వచ్చాడండి. నేను ఎందుకు ఈ విషయం చెప్పానో తెలుసా? నీ ప్రవర్తన అంతటి యందు నా దేవుని అధికారమునకు నువ్వు ఒప్పుకో, దేవుని అధికారమునకు నువ్వు ఒప్పుకో, సమస్తము దేవుని అధికారానికి నీ జీవితాన్ని అప్పగించు. నిన్ను ఏలుబడి చేయవలసిన వాడు నిన్ను సృష్టించిన నీ దేవుడు మాత్రమే. దేవునికి తప్ప మరి ఏ ఒక్కరికి కూడా నీ జీవితం మీద నువ్వు అధికారం ఇవ్వడానికి వీలు లేదు అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మీరు అడగవచ్చు, అయ్యా ఎందుకు నా జీవితం మీద దేవునికి అధికారం ఇవ్వాలి, అంతటి యందు దేవునికి మాత్రమే ఎందుకు నేను అధికారం ఇవ్వాలని మీరు అడుగుతారేమో. మీరు చూస్తున్న ఈ సృష్టి ఏదైతే ఉందో, సృష్టిని కలుగచేసిన దేవుడే నిన్ను నన్ను తన రూపంలో తన పోలికలో కలుగ చేసుకున్నాడు. అందును బట్టి నిన్ను కలుగచేసిన దేవునికి నీ మీద అధికారం లేదా?
నిన్ను సృష్టించిన దేవునికి నీ మీద అధికారం లేదా? ఈరోజు నువ్వు బ్రతుకున్నావంటే దానికి కారణం దేవుడు కాదా? ఈరోజు ఆనందంగా జీవిస్తున్నావంటే దానికి కారణం దేవుడు కాదా? ఈరోజు కావలసిన వస్త్రము నువ్వు ధరించుకున్నావంటే దానికి కారణం దేవుడు కాదంటారా? ఆరోగ్యంగా ఉన్నామంటే, క్షేమంగా ఉన్నామంటే దానికి కారణం దేవుడు కాదా? దేవుడు బట్టే ఈరోజు నువ్వైనా నేనైనా ఈ స్థితిలో ఉన్నామనే విషయాన్ని గమనించి ఆయన అధికారమునకు నువ్వు ఒప్పుకుంటే దేవుడు గొప్ప కార్యాలు, ఆశ్చర్యక్రియలు నీ పట్ల జరిగిస్తాడు. గమనించండి, బైబిల్లో అబ్రహాము దేవుని అధికారమునకు ఒప్పుకున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అబ్రహాము విశ్వాసులకు తండ్రిగా మార్చబడ్డాడు. అంత మాత్రమే కాదండి, యోనాని మీరు తీసుకోండి, దేవుని అధికారమునకు ఒప్పుకోలేదు, దేవుడు వెళ్ళమన్న చోటుకు వెళ్ళలేదు, నష్టపోయాడు. ఆ తర్వాత ఇంకా శాంసన్ మీరు తీసుకురండి. శాంసన్ యవన కాలంలో తన ప్రవర్తన మీద ఒక స్త్రీకి అధికారం ఇచ్చాడు. ఆ స్త్రీ అతని జీవితాన్ని పాడు చేసింది. నేను అంటాను, నీ ప్రవర్తన మీద మనిషికి కాదు నువ్వు అధికారం ఇవ్వాల్సింది, నీ ప్రవర్తన అంతటి యందు దేవునికి అధికారం ఇవ్వు, దైవజనునికి అధికారం ఇవ్వు. ఆ దేవుడే, ఆ దైవజనుడే నీ త్రోవను సరాలము చేస్తాడు. ఆమేన్. Praise the lord. ఏ త్రోవలో నడవాలో, ఏ మార్గంలో నువ్వు ఉండాలో, ఏ నిర్ణయం నువ్వు తీసుకోవాలో, ఏ డెసిషన్ నీ జీవితంలో ఆశీర్వాదకరంగా ఉంటుందో సమస్తము కూడా దేవుడే నీ పట్ల కార్యాలు చేస్తాడు. ఆయన త్రోవల యందు నువ్వు నడిస్తే నువ్వు క్షేమాన్ని చూస్తావు. ఆయన త్రోవలో అడ్డులుండవు, ఆయన త్రోవలో ఇరుకులుండవు, ఆయన త్రోవలో స్పీడ్ బ్రేకర్లుండవు. ఆయన త్రోవలో ఎప్పుడూ కూడా నీకు క్షేమం ఉంటుంది, నీకు నెమ్మది ఉంటుంది, నీకు సమాధానం ఉంటుందని దేవుని సేవకునిగా మీకు తెలియచేస్తూ ఉన్నాను. నీ ప్రవర్తన అంతటి యందు దేవుని అధికారమునకు నువ్వు ఒప్పుకో. Let him rule. ఆయన నీ జీవితాన్ని పరిపాలన చేయి. నువ్వు దేవుని నీ జీవితాన్ని పరిపాలన చేస్తే, ఆయన నియంత్రిస్తే నీ జీవితము ఎక్కడికి వెళ్ళుద్దో తెలుసా? కీర్తనాకారుడు మాట్లాడుతూ ఇరవై మూడో కీర్తనలో అంటూ అంటాడు ఏమని? గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు నేను భయపడను. ఆయన పచ్చిక గల చోట్ల నన్ను పరుండ చేయుచున్నాడు. శాంతికరమైన జలముల యొద్ద నన్ను ఏం చేస్తున్నాడు దేవుడు? నడిపిస్తున్నాడు. దేవుడు నిన్ను పరిపాలన చేస్తే శాంతికరమైన జలములు ఏ ప్రాంతంలో ఉంటాయో ఆ ప్రాంతంలోకి దేవుడు నిన్ను నడిపించునుగాక. ఆమేన్. రెండవది, ఆయన నిన్ను బలపరుస్తాడు, దీవిస్తాడు, ఉన్నతమైన స్థానంలో నిలబెడతాడు. ఈరోజు ఈ వర్తమానం వింటున్న ప్రియ దేవుని బిడ్డలారా, మీరు చూస్తున్న ఈ నేచర్ ఏదైతే ఉందో ఈ నేచర్ దేవుని చేత కలుగ చేయబడింది. ఈ సృష్టి దేవుని చేత తయారు చేయబడింది. అందును బట్టి నీ జీవితంలో నువ్వు తెలుసుకోవాల్సిన సత్యం ఏంటి అంటే, నీ ప్రవర్తన అంతటి యందు, నీ జీవితం అంతటి మీద దేవునికి ఒక అధికారం ఇవ్వు. ఆయన పరిపాలన చేయటం ప్రారంభిస్తే నీ జీవితంలో సమస్యలు ఉండవు, శోధనలుండవు, ఇరుకులుండవు, ఇబ్బందులుండవు, ప్రతికూలమైన వాతావరణం నీ జీవితంలో కలుగదు. సమస్యలకు నీ జీవితంలో స్థానం ఉండదు. దుఃఖానికి నీ జీవితంలో స్థానం ఉండదు. వేదనకు నీ జీవితంలో స్థానం ఉండదు. భయంకరమైన ప్రతికూలమైన వాతావరణానికి నీ జీవితంలో స్థానం ఉండదు. మరణము నీ జీవితంలో స్థానం తీసుకోలేదు. శాపము నీ జీవితంలో స్థానాన్ని పొందుకోలేదు. దేవుని అధికారానికి నువ్వు ఒప్పుకుంటే, దేవుని యొక్క సన్నిధికి నీ జీవితం అప్పగిస్తే, నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి నువ్వు ఒప్పుకుంటే, ఆ ప్రవర్తన అంతటి యందు దేవుని అధికారమునకు నువ్వు ఒప్పుకున్నప్పుడు దేవుడు నీ పట్ల కార్యాలు చేస్తాడు. ఎక్కలేనంత ఎత్తైన కొండ మీదకి ఎక్కించగలిగిన దేవుడు ఆయన. ఉన్నతమైన కార్యాలు నీ పట్ల జరిగించగలిగిన దేవుడు ఆయన. నీ ప్రవర్తన అంతటి యందు, నీ జీవితం అంతటి యందు దేవుని అధికారమునకు నువ్వు ఒప్పుకో, సరెండర్ అయిపో దేవునికి. నీ జీవితాన్ని ప్రభువుకి సమర్పించు. దేవా, నా జీవితాన్ని పరిపాలన చేయండి, పరిపాలించే గొప్ప పరిపాలకుడవు నీవే తండ్రి, గొప్ప యజమానుడవు నీవే ప్రభు అని చెప్పి దేవునికి నీ జీవితాన్ని అప్పగించు. గొప్ప కార్యాలు చూస్తావు. ఎందుకు నీ జీవితము దేవునికి సమర్పించాలంటే, ఎందుకు నీ బ్రతుకంతటి మీద దేవునికి అధికారం ఇవ్వాలంటే, ఎందుకు నీ ప్రవర్తన అంతటి మీద దేవునికి అధికారం ఇవ్వాలంటే ఒకే ఒక ఆన్సర్, ఈ సృష్టిని కలుగ చేసిన వాడే నిన్ను కూడా కలుగ చేసిన దేవుడు. నీ తల్లి గర్భంలో నువ్వు ఉన్నప్పుడే, పిండముగా నువ్వు ఉన్నప్పుడే నిన్ను రూపించిన మహనీయుడైన గొప్ప దేవుడు. ఆయన చేతుల్లో నీ జీవితాన్ని పెడితే ఆయన శిల్పిగా ఉన్నాడు కాబట్టి నిన్ను ఒక మంచి పాత్రగా దేవుడు తయారు చేసి ప్రపంచానికి ఆశీర్వాదకరముగా పరిచయం చేస్తాడు. ఆమేన్, హల్లెలూయా. అందును బట్టి దేవుని అధికారమునకు నువ్వు ఒప్పుకుంటే నీకు నెమ్మది, శాంతి, సమాధానం కలుగుతుంది. ఈ వర్తమానాన్ని వీక్షించిన ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరి కోసం ఇప్పుడు నేను ప్రార్థన చేయబోతున్నాను. ఈ వర్తమానం విన్న మీరు ఒక్కసారి కనులు మూసుకొని తలలు వంచి నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. ప్రేమ కలిగిన తండ్రి, కృపగలిగిన దేవ, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి ప్రభువా. ప్రతి ఫ్యామిలీని బ్లెస్ చేస్తూ ఉన్నాం. యేసు నామములో వాళ్ళ అవసరతలు, అక్కరలు తీర్చబడునుగాక. సమస్యల నుంచి విడుదల, ఆర్థిక శోధన నుంచి విడుదల, అప్పుల భారాల నుంచి విడుదల కలుగునుగాక. ప్రతి యవన బిడ్డను మీరు దీవించండి. దేశము యొక్క ఉన్నత స్థలముల మీద ప్రతి యవనస్తుని మీరు అభిషేకించి ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం ద్వారా అనేక మంది దీవించబడాలి, ఆశీర్వదించబడాలి, బలపరచబడాలి. అట్టి కృప ప్రతి ఒక్కరికి అనుగ్రహించి మీరు దీవించమని యేసు నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్.